అధికారం అన్నది ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈరోజు అధికారంలో ఉండొచ్చు, రేపు అధికారం రాకపోవచ్చు. అధికారం ఎల్లప్పుడూ సుఖాన్ని ఇవ్వదు అని కూడా చాలామంది చెబుతుంటారు. పైగా ఈ చెప్పే రాజకీయ నాయకులే పై స్థానంలో వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వేరే మాదిరి, ఇతరులు అధికారంలో ఉన్నప్పుడు మరో మాదిరి మాట్లాడుతుండడమే ఇక్కడ నిజంగా బాధాకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్లో వరద బీభత్సం ఇప్పటికీ ఇంకా తీరలేదు. విజయవాడ నడిబొడ్డున కురిసిన భారీ వర్షం కారణంగానో బుడమేరు బుడమేరు వరదపై అనేక ప్రశ్నలు వస్తున్న తరుణంలో ఇప్పుడు ఆలస్యంగా కొన్ని కొన్ని నిజాలు, వాస్తవాలు సైతం వెలుగులోకి వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఆశ్చర్యం కలిగిస్తుంది. శత్రువుకు సైతం దిక్కైన రాజు andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగనే. అవును, ఎల్లప్పుడూ ఒకే మాదిరి ఉండదు, సమయం సందర్భం వస్తుంది అని జగన్ చాలా సందర్భాల్లో ఇటీవల చెప్పిన మాట ఇప్పుడు అక్షర సత్యంగా అయ్యింది. వరదలతో బీభత్సంగా విజయవాడ మునిగిన తరుణంలో andhra pradesh జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తెచ్చిన కొన్ని కొన్ని సంస్కరణలు, కొన్ని కొన్ని విధి విధానాలే chandrababu ఆచరించక తప్పని పరిస్థితి వచ్చింది. సర్వసాధారణంగా అధికారంలోకి వచ్చిన chandrababu కూటమి మొట్టమొదట జగన్ తెచ్చిన పథకాలను పక్కన పెట్టారు, జగన్ వాహనాలను పక్కన పెట్టారు, జగన్ ఇచ్చే అన్నిటినీ పక్కన పెట్టి కార్యక్రమం చేశారు. ఏందయ్యా ఇవన్నీ ఇంట్లో పక్కన పెడుతున్నావు అంటే జగన్కి ఎక్కడ మైలేజ్ వస్తుందోననే ఈ కార్యక్రమాలకు చేసిన chandrababu ఏకంగా ప్రకృతి ఆడిన ఒక వింత నాటకంలో మళ్ళీ జగన్ గతంలో చేసిన పనులకు ఈయన ఇప్పుడు దాన్ని తోడ్పడుతూ ముందుకు అడుగులు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్ ప్రభుత్వంలో రేషన్ డోర్ డెలివరీ అనే ఒక కొత్త కాన్సెప్ట్ను తీసుకొచ్చారు. ఇంటి వద్దకే రేషన్ సరుకులు నేరుగా ఆటోలో వస్తాయి, మీ ఇంటి ముందే జోకి మీ ఇంట్లోనే ఆ సరుకులు పెట్టే పరిస్థితి వస్తుంది అని ఆనాడు రేషన్ కోసం ఎవరు కూడా లైన్లు కట్టే పద్ధతి ఉండొద్దని జగన్ ఈ రేషన్ హోమ్ డెలివరీ సర్వీస్ను తీసుకొచ్చారు. ఇంటి వద్దకే రేషన్ అనే కాన్సెప్ట్ అద్భుతంగా ఉంది, సక్సెస్ కూడా అయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ రేషన్ డోర్ డెలివరీ సర్వీసెస్ ప్రారంభించారు. అనేక ఆటోలు ఈ నేరుగా అక్కడ వీధుల్లోకి వెళ్ళి ఇంటింటికి రేషన్ రేషన్ సరుకులు డెలివరీ చేస్తూ పోయేది. కానీ ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, ఇదేంటి ఈ పథకం ఇలా ఉంది, దీన్ని తీసి పక్కన పెట్టేయండి అన్నారు chandrababu. ఇమీడియట్గా ఆటోలన్నీ కూడా మూడ మూలలు పడ్డాయి. ఈ హోమ్ డెలివరీ ఇచ్చే ఈ ఆటోలు డ్రైవర్లు అంతా కూడా బిక్కుబిక్కుమంటూ పని లేక దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో విజయవాడ వరద మునిగింది. ఈ విజయవాడలో నిత్యావసర సరుకులు ఇచ్చేదానికి, ఆకలి తీర్చేదానికి, అన్నం సరఫరా చేసేదానికి వాహనాలు లేవు. మరి ఇటు అటు చూసినప్పుడు కనబడ్డదే అది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన రేషన్కు సంబంధించిన ఈ వాహనాలు. ఈ వాహనాలు డ్రైవర్లు ఉన్నారని ఇమీడియట్గా కూటమి ప్రభుత్వం వీటిని రంగంలోకి దించింది. రేషన్ ఇచ్చిన ఈ ఆటోల్లోనే ఇప్పుడు విజయవాడ నడిబొడ్డు ఈ ఆటోలు పోయి మరి సరఫరా చేస్తున్నాయి నిత్యావసర సరుకులు. అంటే చూసారా ప్రకృతి ఎలా ఆడుతుందో? నువ్వు వద్దనుకుందే నీతోనే చేయించింది ప్రకృతి అనే దానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి ఉంటుందా?
వాస్తవానికి జగన్ మీద కక్షతో ఈ పథకాలను ఆపేసే దానికి chandrababu అర్హత ఉందా? ప్రజలకు మేలు చేస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ఏదైనా ప్రభుత్వం నడిపించాలి, అది తప్పది, అది తప్పని పరిస్థితి. కానీ ఇక్కడ chandrababu ఎక్కడ తనకు జగన్కు మార్కులు పడతాయో, ఎక్కడ జగన్ తెచ్చిన ప్రతీది నేను మూమెంట్ ఇస్తే బాగుండదు అన్న కోణంలో ప్రతిదీ తన ఖాతాలోనే పడాలి అన్న ఒక తాపత్రయంతో ఇదిగో ఈ హోమ్ డెలివరీ, రేషన్ హోమ్ డెలివరీని ఆపించారు, ఆ వాహనాలను మూలకేశారు. కానీ అదే వాహనాలను ఈరోజు ఇంటింటికి వెళ్ళి మళ్ళీ సరఫరా చేసేదానికి, నిత్యావసర సరుకులు ఇచ్చేదానికి ఇదే వాహనాలు ఉపయోగపడ్డాయి అంటే ఏదైనా ఆలోచనతోనే ఉంటుంది అన్వేషణ అన్నది. నీ ఆలోచన మంచిదైతే అది ఎక్కడైనా ఉపయోగపడుతుంది, కానీ నీ ఆలోచన చండాలంగా ఉంటే అది ఎక్కడా ఉపయోగపడదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరొకటి బయటపడింది. అదే విజయవాడ సిటీ రెండున్నర కిలోమీటర్లు రిటైనింగ్ వాల్. కృష్ణమ్మను ఆనుకొని ఉన్న ఈ రిటైనింగ్ వాల్ chandrababu హయాంలో నుంచి కూడా కడదాం కడదాం అంటూ డబ్బులు దొబ్బడమే తప్ప నిర్మాణాలు అయితే పూర్తి కాలేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో కృష్ణలంకలో ఏ చిన్న వర్షం పడ్డా కృష్ణలంక మునగడం విజయవాడలో పెద్ద సమస్యగా మారుతున్న తరుణంలో ఏకంగా అసెంబ్లీ సాక్షిగా జగన్ దీని గురించి ప్రస్తావిస్తూ రిటైనింగ్ వాల్కి అయ్యే ఖర్చుకు పూర్తిగా ప్రభుత్వం భరిస్తూ ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఆ రిటైనింగ్ వాల్ నిర్మాణం పకడ్బందీ నిర్మాణంగా తీర్చిదిద్దాడు. ఈ రోజున ఆ తీర్చిదిద్దిన రిటైనింగ్ వాల్ యొక్క పనితనం కల్లారా కనబడుతుంది. ఈరోజు జగన్ విజయవాడ నడిబొడ్డుకు వెళ్ళగానే కృష్ణలంక ప్రజలు వచ్చి thank you చెబుతున్నారంటే ఈ రిటైనింగ్ వాల్ వల్లే కదా, ఈ రిటైనింగ్ వాల్ వల్లే కదా. chandrababu నలభై ఏళ్ళ రాజకీయ సుదీర్ఘ చరిత్ర అని వంద మాటలు చెప్పినా కూడా వే ఎందుకు వేస్ట్ అంటే కనీసం ఈ రిటైనింగ్ వాల్ పూర్తి చేసిన ఘనత కూడా chandrababuది కాదు. మరి ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వరదలు వచ్చాయి అంటూ రాజకీయ క్రీడలో కొత్త ఆటను ప పైకి లేపుతున్నారు. వాస్తవానికి అన్నీ తెలిసి మేమే కావాలని చేశామని ఒక పక్కన కూటమికి సంబంధించిన అధికారులు కానీ ఇంజనీర్లు చెబుతున్నారు. బుడమేరు వరద ఏ స్థాయికి వస్తుంది, ఎన్ని క్యూసెక్ల నీళ్లు వస్తాయి, ఏవేవి మునుగుతాయని మాకు తెలుసు, కానీ రెండు లక్షల మందిని తరలించాలంటే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం కష్టం కాబట్టి చేతులెత్తేశామని ఇప్పుడు ఆలస్యంగా ఈ మాటలు చెప్తున్నాడు ఓ వ్యక్తి. ఆ చెబుతున్న వ్యక్తి కూడా ఇప్పుడు చాలా పెద్ద వ్యక్తి. మరి ఇలాంటి స్థాయిలో చేతులెత్తేస్తూ ప్రతిదానికి బురద జల్లే ఓ ప్రభుత్వాన్ని చూస్తూ నిజంగా బాధ కలుగక తప్పదు. ఈ మాటలు చెప్తుంది బుడమేరు వరదపై రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్గా ఉన్న సెక్రటరీ ఆర్పి సిసోడియా. తాజాగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రెండు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం అసాధ్యం కాబట్టి మేము ఊరుకున్నామంటూ ఆయన అసలు విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ప్రజల బతుకులు ఏమైనా కానీ మేము మాకు నచ్చింది చేస్తాం అనుకోవడమే. ఇక్కడ ఒకటి మాత్రం సత్యం, మంచి చేస్తాడా చెడు చేస్తాడా అన్నది ప్రభుత్వంకి విడిచిపెడదాం. కానీ ఒక ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్న ఈ నూతన కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే కాలంలో మనగడనైతే ఉండదు అనేది మాత్రం ఈ పాటికే బుద్ధొచ్చిందంటున్నారు ప్రజానీకమంతా కూడా.
ఎందుకంటే ఇలాంటి కష్ట సమయంలోనే కదా ప్రభుత్వం యొక్క దమ్ము, స్టామినా అనేది బయటపడుతుంది. వాస్తవానికి నూతనంగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక ఏకంగా రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డారు. ప్రపంచం మొత్తం ఓ ఊహించరాని ఒక పెద్ద మాయరోగంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో కుప్పల మంది చనిపోతున్నారు. ఇలాంటి చాలా సెన్సిటివ్ ఇష్యూ, అతిపెద్ద భయాందోళనక ప్రపంచంలోనే జగన్ నెగ్గుకొచ్చాడు, రాష్ట్రాన్ని కాపాడుకొచ్చాడు. వాలంటీర్ వ్యవస్థ కనురెప్పల్లా రాష్ట్రాన్ని కాపాడిందనడానికి అంతకన్నా సత్యం మనకు అవసరం లేదు. ఈ పొద్దు వాలంటీర్ వ్యవస్థను chandrababu రాగానే తీసి పాడేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాలంటీర్ వ్యవస్థకు ఐదు వేల వేతనం ఇచ్చేది. ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండేవాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి చకాచకా పనులు జరిగిపోయేవి. ఏదైనా ప్రభుత్వం చెప్పదలుచుకున్నా నేరుగా యాభై ఇళ్లకు అతి తక్కువ సమయంలోనే ఈ వార్తలు చేరవేయేది. అలాగే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా వాలంటీర్లు శ్రీరామ రక్షణగా నిలబడేవారు. కానీ ఈ పొద్దు chandrababu అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లో కూటమి కనీసం వాలంటీర్ను పూర్తిగా పక్కన పెట్టింది. ఎన్నికలకు ముందు ఎన్నికల హామీలో భాగంగా నెలకు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పిన chandrababu నాయుడు వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసేశాడు. వాలంటీర్ల చేత పెన్షన్ ఇవ్వకుండా వేరే ఇతర సిబ్బందులతో పెన్షన్ ఇస్తూ ఒక్క రోజుల్లో ఇవ్వాల్సిన పెన్షన్ రెండు మూడు రోజులు ఆలస్యం అవుతున్నా పర్లేదు అంటూ అలాంటి అడుగులు వేస్తున్నాడు. ఎందుకయ్యా అంటే డబ్బులు లేవు, ఇచ్చిన హామీని నిలబెట్టుకునే సత్తా లేదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటూ డబ్బా కొట్టిన chandrababu గెలిచిన మరుక్షణమే సూపర్ సిక్స్కు పెద్ద పంగనామం పెట్టారు. సూపర్ సిక్స్ ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే జగనే అప్పు చేశాడు అని మళ్ళీ బురద రాజకీయం తెరలేపుతున్నాడు. వాస్తవం ఏంటంటే ప్రజానీకం పూర్తిగా చాలా క్లారిటీగా ఇప్పుడు అన్నీ చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. నిజంగా chandrababu ఏ స్థాయికి తన అబద్ధాన్ని తీసుకెళ్తున్నాడు అనేది ఇప్పుడు ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. విజయవాడ వరద ముప్పు తర్వాత chandrababuపై భారీగా వ్యతిరేకత పెరిగింది. విజయవాడ ఈ వరద తీరు రాకముందే వ్యతిరేకత ప్రారంభమైంది కూటమికి. ఆదిలోనే ఈ స్థాయిలో కూటమికి వస్తున్న ఈ దారుణమైన వ్యతిరేకత చూస్తుంటే నిజంగా కంగు తినక తప్పదు పరిస్థితి. నిజంగా ధర్మం ఏ పాటికైనా ఏ పూటకైనా ధర్మం గెలుస్తుంది అన్న దేవుడ మాట అగ్నం సత్యం అవుతుంది ఈరోజు. ఎందుకంటే గెలిచిన విధానమే తప్పు అయినప్పుడు చేసే పనులలో నిజాయితీ ఏముంటుంది అన్నదే అందరి నోట వినబడుతున్న ప్రశ్న. ఈవీఎంలలో గోలుమాలతో గెలిచారు అన్నది బలపడుతున్న మాట. దీనికి ఎన్నికల కమిషన్ సరైనగా నిరూపించుకోవడం కూడా లేదు, తప్పించుకుంటున్నారు. ఇక్కడ chandrababu కానీ అక్కడ మోదీ కానీ ఇద్దరు ఆడుతున్న ఒక ట్రయాంగిల్ గేమ్లో భాగంగానే గెలవడం జరిగింది తప్ప మరొకటి కాదు, మరొకటి కుదరదు అనేది క్లియర్గా కనబడుతుంది. ఏదేమైనా ఎన్ని జరిగినా మంచి చేసిన జగన్ తన ఆలోచనలే ఇప్పుడు chandrababu ఇంప్లిమెంట్ చేయక తప్పని పరిస్థితే వస్తుంది. తాను నిర్మించిన ఒక సామ్రాజ్యంలో ఎంత లేదైనా ఎంత కాదనుకున్నా పోక తప్పని పరిస్థితే chandrababuకి ఏర్పడిందంటే ఇక్కడ ధర్మం ఎటువైపు ఉందో ఆలోచన చేయాలి. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏదేమైనా మళ్ళీ జగనే అధికారంలోకి వచ్చేందుకు బీజం మొదలైంది. ఆ బీజం ఇలాగే కంటిన్యూ కూడా అవుతుంది అనడంలో సందేహమే లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.